శివాయ్.
కాళేశ్వరం మహాక్షేత్రం ముక్తీశ్వర సమన్వితం. కాళేశ్వర ముక్తీశ్వరాభ్యాం నమః. ఇప్పుడు మనం కాళేశ్వరంలో ఉన్నాం. ఈ కాళేశ్వరం ఏమిటంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మహాదేవపూర్ మండలం నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది వరంగల్ జిల్లా నుంచి 120 కిలోమీటర్ల దూరంలోను, కరీంనగర్ నుంచి 140 కిలోమీటర్ల దూరంలోను, రామగుండం నుంచి 100 కిలోమీటర్ల దూరంలోను, మంచిర్యాల నుంచి 70 కిలోమీటర్ల దూరంలోను, మహారాష్ట్రలోని గడ్చిరోలి నుంచి 150 కిలోమీటర్ల దూరంలోను, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి భూపాలపట్నం నుంచి 50 కిలోమీటర్ల దూరంలోను ఉన్నది. ఇక్కడికి రావడానికి ఇటు మహారాష్ట్ర నుంచి, అటు ఛత్తీస్గఢ్ నుంచి, ఇటు మంచిర్యాల జిల్లా నుంచి, ఇటు వరంగల్ ప్రాంతం నుంచి, ఇటు కరీంనగర్ నుంచి రావడానికి మంచి రవాణా సౌకర్యాలున్నాయి, బస్సులున్నాయి. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాన్ని, కుంభమేళాను దర్శించడానికి ఎటువైపు నుంచి అయినా వచ్చే అవకాశం ఉంది. ఇది కాళేశ్వరం. కాళేశ్వరంలో మీరు దేవాలయం లోపలికి ప్రవేశించగానే మొదట రాజగోపురం ఒకటి ఉంటుంది. దక్షిణం వైపు, ఉత్తరం వైపు, పడమటి వైపు మొత్తం 4 రాజగోపురాలు ఉంటాయి. ఇంకా లోపలికి ప్రవేశించిన తర్వాత ఆ ముక్తీశ్వర ఆలయము షోడశ స్తంభ మండపం, అంటే 16 స్తంభాలు ఉన్నటువంటిది. దానికి 4 వైపులా 4 ద్వారాలు, 4 నందులు ఇవన్నీ ఉంటాయి. నేపాల్లో ఉన్నటువంటి పశుపతినాథ్ దేవాలయంలో ఏ విధంగానైతే 4 ద్వారాలు 4 నందులు ఉన్నాయో ఆ విధంగా ఇక్కడ కూడా 4 ద్వారాలు 4 నందులు ఉంటాయి. ముఖ్య ఆలయంలోకి వెళ్ళిన తర్వాత ఆ కాళేశ్వర ముక్తీశ్వరుణ్ణి మనం దర్శించవచ్చు. దీనికి 4 పక్కల ఉన్నటువంటి ఆ ప్రాకారం, అంటే చుట్టూ ఉన్నటువంటి గోడలో వెనక దక్షిణం, పశ్చిమం, ఉత్తరం చిన్న గోపురాలు ఉంటాయి. తూర్పు వైపున చాలా పెద్ద గోపురం ఉంటుంది. ఆ గోపురంలో నుంచి మనం ప్రవేశిస్తాం. ఇది ముఖ్యమైనటువంటి దేవాలయానికి వెళ్ళే దారి. ఇప్పుడు మనం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి యొక్క తూర్పు రాజగోపురం దగ్గర ఉన్నాం. తూర్పు రాజగోపురానికి 5 అంతస్తులతో ఉన్నటువంటిది. గోపురం పైన 7 కలశాలు శంకరాచార్యుల ద్వారా పెట్టినటువంటిది. ఆ లోపలికి ప్రవేశించే ముందు ఆ ద్వారాలు ఒకటే కర్రతో చేసినటువంటి మహాద్వారం అది. ఆ ద్వారంలో ప్రవేశించగానే కొంచెం ముందుకు వెళితే అక్కడ ఒక బావి ఉంది. అది జ్ఞానవాపి అంటారు. కాశీలో ఎట్లా జ్ఞానవాపి ఉన్నదో ఇక్కడ కూడా జ్ఞానవాపి ఉన్నది. పూర్వకాలం నుంచి ఆ శివుడికి, కాళేశ్వర ముక్తీశ్వరుడికి ఈ బావి నీళ్లనే పూజకు వాడేవాళ్ళు. ఇప్పుడు కూడా గోదావరి నీళ్లు ప్రాజెక్టులో నుంచి వచ్చి ఇక్కడ ఈ బావిలో పడుతున్నాయి. ఆ నీళ్లతో అభిషేకం జరుగుతున్నది రోజు. అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు నడిస్తే అక్కడ ముందు ద్వారంకు ఎదురుగా నందీశ్వరుడు, శివుని వాహనమైనటువంటి నందీశ్వరుని విగ్రహం ఉన్నది ఎత్తుపైన. ఆ నందీశ్వరునికి నమస్కారం చేసి మనం లోపలికి ప్రవేశించడానికి ముందుకు వెళ్ళాలి. ఆ పక్కన ఎడమ పక్కన యమకోణం అని ఉన్నది. ఆ యమకోణం యమధర్మరాజు ద్వారా నిర్మితమైనటువంటిది, పురాతనమైనటువంటిది. ఆ యమకోణం లోపల నుంచి తూర్పుకు వెళ్ళి మళ్ళీ దక్షిణం నుంచి ఉత్తరం వెళితే మన పాపాలు, మన జీవితంలో చేసినటువంటివన్నీ కూడా పటాపంచలైపోతాయని చెప్పి శాస్త్రంలో ఉన్నది. ఆ తర్వాత మనం లోపలికి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనానికి ముఖమండపం నుంచి ప్రవేశిస్తాం. ప్రవేశించగానే అక్కడ ఎడమ పక్కన అనుజ్ఞ గణపతి అని గణపతి విగ్రహం ఉన్నది. అక్కడ గణపతికి నమస్కారం చేసి అక్కడి నుంచి లోపలికి ప్రవేశిస్తే అక్కడ ఒకటే పానవట్టం మీద రెండు శివలింగాలు, ఒకటి కాళేశ్వరుడు, రెండవది ముక్తీశ్వరుడు. అట్లా రెండు లింగాలు ప్రపంచంలో ఎక్కడా కూడా లేకపోవడం చాలా విశేషం. ఆ కాళేశ్వరుడు అంటేనేమో కాలుడు స్థాపించినటువంటి శివుడు, ముక్తీశ్వరుడేమో స్వయంభూ అంటే తనకు తానే వెలిసినటువంటి శివలింగం. అది జ్యోతిర్లింగం. కాళేశ్వర ఖండంలో జ్యోతిర్లింగంగా భావించి రాసి ఉన్నది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో 12లో ఒకటి కాకున్నా ఇది 13వ జ్యోతిర్లింగం అని చెప్పుకోవచ్చు. ఆ జ్యోతిర్లింగ దర్శనమే చాలా ముక్తిప్రదమైనటువంటిది. ఆయన దర్శనం చేసుకుంటే చాలు ముక్తిలోకానికి వెళ్తారు. అటువంటి కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని మనం పూజించవచ్చు, అభిషేకం చేయవచ్చు. నాసికా రంధ్రాల్లో మన లక్షల బిందెల నీళ్లు పోయవచ్చు. ఆ ముక్తీశ్వరునికి పైన రెండు రంధ్రాలు ఉన్నాయి. దాంట్లో మనం లక్షల బిందెల నీళ్లు పోసినా కూడా పైకి రావు. అవన్నీ కూడా ఆ త్రివేణి సంగమంలోకి, గోదావరి ప్రాణహిత సరస్వతి సంగమంలోకి వెళ్తాయని చెప్పి చెప్తారు. పూర్వకాలము గోవిందనాయక్ అని ఒక కలెక్టరు 1000 బిందెల పాలు పోయిస్తే ఆ పాలన్నీ త్రివేణి సంగమంలోకి అంతర్వాహినిగా ప్రవహిస్తూ వెళ్ళినాయట. ఆహా, ఎంత అద్భుతం, ఎంత విచిత్రమైనటువంటి విషయం. ఇట్లా ఇక్కడ ప్రతి చోట ఒక విశేషమే, ప్రతిదీ ఒక మహత్తే. ఇది మిరాకిల్, మనం ఊహించరానివన్నీ ఇక్కడనే కనిపిస్తాయి కాళేశ్వరంలో.
దేవాలయంలోకి వెళ్ళగానే మనం యమకోణం దగ్గర నుంచి ఎడమవైపుకు వెళ్ళిపోతే మళ్ళీ కుడివైపు తిరిగితే అక్కడ మొదటగా మహాగణపతి విగ్రహం ఉంటుంది. ఆ తర్వాత దుర్గాదేవి విగ్రహం ఉంటుంది. ఇంకా కొంచెం ముందుకు వెళితే ఆ నైరుతి దిక్కులో విజయ గణపతి దేవాలయం ఉన్నది. ఇది 1976 డిసెంబర్లో ఆ శంకరాచార్యుల చేత ప్రతిష్ఠింపబడినటువంటిది. ఈ విజయ గణపతి పూజ జరిగిన తర్వాతనే ఈ జీర్ణోద్ధరణ అంతా కూడా 76 నుంచి 82 వరకు జరిగింది. ఆ విజయ గణపతిని దర్శించిన తర్వాత బయటికి వస్తే అక్కడ చింతామణి గణపతి అని ఒక విగ్రహం ఉన్నది. చింతామణి గణపతి అంటే అది 32 రకాల గణపతుల్లో ఒక ముఖ్యమైనటువంటి గణపతి, దాన్ని దర్శించుకోవచ్చు. తర్వాత స్వర్ణ ఆకర్షణ భైరవుడు అని ఒక విగ్రహం ఉన్నది. ఆ స్వర్ణ ఆకర్షణ భైరవునికి కనుక పూజ చేస్తే బంగారం బంగారం లభిస్తుంది అని అంటారు. అటువంటి స్వర్ణాకర్షణ భైరవుడు ఇక్కడ ఈ ప్రాకార మండపంలో ఉన్నాడు. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళితే అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నది. పెద్ద విగ్రహం, 7 అడుగులు ఉంటుంది. అది పూర్వకాలం ఆ కాళేశ్వర ముక్తీశ్వర ఆలయానికి ముందు భాగంలో ఉండేది. అప్పుడు శ్రీరాముడు లక్ష్మణుడు దండకారణ్యంలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఇటువైపు నుంచి ఆంజనేయుడు కూడా వచ్చినాడని చెప్తారు. ఆ ఆంజనేయ స్వామి విగ్రహం. దాని తర్వాత కొంచెం దూరం వెళితే అక్కడ పడమటి గోపురం ఉంటుంది. ఇంకా అది కూడా దాటిన తర్వాత చూస్తే ఒక పెద్ద మత్స్యం ఉంటుంది. మత్స్యం అంటే ఇది చేప, చాలా పెద్దది. నిజంగా సముద్రంలో అంత పెద్ద చేపలు ఉంటాయి అని చూశాం, కానీ ఆ శిలా విగ్రహం మత్స్య అవతారాన్ని అక్కడ చెక్కి పెట్టారు. అది పూర్వకాలంలో యమధర్మరాజు దగ్గర యమకోణం పక్కన ఉండేది. ఇప్పుడు తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఎక్కడ అంటే వాయువ్య దిశలో ప్రతిష్ఠించారు. ఆ మత్స్యావతారం దశావతారాల్లో మొదటిదైనటువంటిది. తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు వేదాలను హరించి తీసుకుని పోతుంటే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వెళ్ళి అతన్ని చంపి హరించి ఆ వేదాలను తీసుకొని వచ్చినాడని చెప్తారు. అటువంటి మత్స్యావతారం రూపం మనకు ఎదురుగా కనిపిస్తుంది. అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళితే అక్కడ శ్రీ మహావిష్ణువు విగ్రహం ఉన్నది. దానిపైన ఒక్కొక్కటి దశావతారాలు వేసి ఉన్నాయి. ఇక్కడ మత్స్యావతారం తర్వాత దశావతారాలతో కూడినటువంటి ఆ మహావిష్ణువు విగ్రహం ఉంది. ఈ విగ్రహంది కూడా చాలా గొప్పతనం. ఆ మంచి నల్లనైనటువంటి మంచి రాతితో చెక్కినటువంటి విగ్రహం అది. దాంట్లో కుడి చేతిలో శంఖము, ఎడమ చేతిలో చక్రం ఉన్నటువంటిది. ఇది 2000 సంవత్సరాల కంటే పూర్వం చెక్కినటువంటిది అని ఆ స్థపతులు వచ్చినప్పుడు చెప్పినటువంటిది. ఆ మహావిష్ణువు పూర్వకాలము రామాలయంలో వెంకటేశ్వరుడుగా భావిస్తూ పెట్టి ఉండేది. జీర్ణోద్ధరణ జరిగిన తర్వాత రామాలయంలో ఉన్నటువంటి ఆ మహావిష్ణువు విగ్రహాన్ని ఈ ప్రాకార మండపంలో మత్స్యావతారం పక్కన పెట్టారు. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళితే ఆ పక్కన జ్యేష్ఠాదేవి విగ్రహం ఉన్నది. జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీదేవికి తోడు, ఇద్దరు అక్కచెల్లెళ్ళట. లక్ష్మీదేవినేమో ఇంట్లోకి రమ్మని కోరుకుంటారు, జ్యేష్ఠాదేవినేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని కోరుకుంటారు. అంటే జ్యేష్ఠ అనేది వస్తే మనకు దరిద్రం వస్తుందని, దరిద్ర దేవత ఆమె కూడా మన దగ్గరికి రావద్దని నమస్కారం చేసుకోవటం కోసం అక్కడ జ్యేష్ఠాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళితే వాయువ్య మూలలో అక్కడ వల్లి దేవసేన సహితుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది. ఇది చాలా శ్రేష్టమైనటువంటిది. సుబ్రహ్మణ్య దేవాలయాలు చాలా తక్కువ ఉంటాయి. సుబ్రహ్మణ్య దేవాలయం ఉండటం ఇటుపక్క, అటుపక్కనేమో గణపతి దేవాలయం ఉండడం. శివుడికి ఇద్దరు కుమారులు, ఒకటి గణపతి, రెండవ వాడు కార్తికేయుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి. ఈ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేసి ఎంతమందికో సర్ప దోషాలన్నీ పోగొట్టుకుంటున్నారు. వాయువ్య దిశలో ఉన్నది. మంగళవారం మంగళవారం, శనివారం శనివారం వందల మంది, వేల మంది వచ్చి ఇక్కడ కాలసర్ప పూజలు, రాహుకేతు దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, కుజ దోషం ఉన్నటువంటి వాళ్ళు వరుసగా ఒక 100 100 మంది కూర్చొని పెళ్లి కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఆ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసి వాటిని పాములను, విగ్రహాలను దాంట్లో వేసి పాలు పోసి ఆ నాగుపాము పైన సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసి వల్లి దేవసేన సహితుడైనటువంటి ఆ సుబ్రహ్మణ్య స్వామిని వేడుకుంటే వాళ్లకు ఎన్నో జరుగుతున్నాయి. పెళ్లి కాని వాళ్లకు ఒక నెల రోజుల లోపల పెళ్ళి అవుతోంది. తర్వాత సంతానం కాని వాళ్లకు ఒక సంవత్సరం లోపల సంతానం జరుగుతోంది. ఇవన్నీ జరుగుతున్నాయి. అటువంటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించినాం. ఇక్కడి నుంచి ముందుకు వెళితే అక్కడ కాశీ విశ్వేశ్వరుడు, తర్వాత బాలరాజేశ్వరుడు అని రెండు శివలింగాలు ఉన్నాయి. అవి పూర్వకాలం ఒక పెద్ద గుడిలో ఒక్కొక్క గుడి ఒక్కొక్క దానికి ఉండేది. వాటిని రెనోవేషన్ జరిగినప్పుడు తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అక్కడికి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుని, తర్వాత బాలరాజేశ్వరుని కూడా మనం దర్శించుకోవచ్చు. అక్కడి నుంచి ఈ కాంపౌండ్లో ఉత్తర భాగంలో ఇంకా కొంచెం ముందుకు వెళితే అక్కడ కాలభైరవుడు అని రెండు విగ్రహాలు ఉన్నాయి. ఒకటి పురాతనమైంది, తర్వాత ప్రతిష్ఠించింది, రెండు విగ్రహాలు ఉన్నాయి. ఈ కాలభైరవుడు క్షేత్ర పాలకుడు అన్నమాట. ఈ క్షేత్రానికి 8 దిక్కుల 8 మంది భైరవులు ఉన్నారు. ఇక్కడి నుంచి పారుపెల్లి అనే చోట కూడా ఒక కాలభైరవ దేవాలయం ఉన్నది. ఆ భైరవుడు అక్కడ నిల్చుంటే గోదావరి తూర్పు ఉత్తరం వైపు ప్రయాణం చేస్తూ చేస్తూ భైరవుడు నగ్నంగా కనిపించేటప్పటికీ అక్కడి నుంచి తిరిగి చూడలేక తూర్పు వైపు ప్రవహించి కాళేశ్వరం వైపు వచ్చిందట ఉత్తరవాహినిగా ఉన్నటువంటి గోదావరి. అటువంటి భైరవుని విగ్రహం అక్కడ కూడా ఉన్నాయి. భైరవునికి నమస్కారం చేస్తే భైరవుడు కూడా శివస్వరూపమే. ఆ భైరవునికి నమస్కారం చేసిన వాళ్లకు ఎటువంటి బాధలు లేకుండా భూత ప్రేత పిశాచ శాకిని డాకిని సర్ప దోషాలన్నీ కూడా పోతాయని చెప్తారు. ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళితే మనకు అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ప్రతి మనిషికి నవగ్రహాల ప్రభావం తప్పకుండా ఉంటుంది. అక్కడ శని దోషాలు కానీ, గురు దోషాలు కానీ, మిగిలిన ఆదిత్యాది నవగ్రహ దోషాలు ఏ ఉన్నా కూడా అక్కడ పూజ చేసుకొని అక్కడ నువ్వులు కానీ, శనగలు కానీ, గోధుమలు కానీ, బియ్యం కానీ, పెసలు కానీ, మినుములు కానీ, బొబ్బర్లు కానీ, ఇవన్నీ ఏ ఏ గ్రహాలకు ఏమి ఇయ్యానో అవన్నీ ఇచ్చి నమస్కారం చేసి శని పూజ, నవగ్రహ పూజ చేసుకుంటే నవగ్రహ బాధలన్నీ తొలగిపోతాయి. దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళితే ఎడమవైపు ఉత్తర ద్వారం ఉన్నది. ఆ ఉత్తర ద్వారం నుంచి బయటకు కూడా వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం వెనుకకు వస్తే అక్కడ అమ్మవారి దేవాలయం ఉన్నది, శుభానంద దేవాలయం. పార్వతీ అమ్మవారిని ఇక్కడ శుభానందగా కొలుస్తారు. శుభము ఆనందాన్ని ఇచ్చేటువంటి దేవత పార్వతి. పార్వతీమాత దర్శనం అక్కడనే చేసుకొని పార్వతీమాత కోరిన కోరికలు ఇచ్చేటువంటిది. శుభానందకు ఒక 40 నామాలు ఉన్నాయి స్కాంద పురాణంలో. ఆ 40 నామాలతో ఆమెను గనక పూజ చేస్తే ఆమె మనకు ఏది కోరితే అది ఇచ్చేటువంటి దేవి. శుభానంద అనేది చాలా చోట్ల లేదు. ఈ శుభానంద అనేది ఒక అమ్మవారు 108 ఉన్నటువంటి శక్తిపీఠాల్లో ఒకటి అని కూడా మనం కొన్ని చోట్ల చూడవచ్చు. శుభానంద అనేది యమకుండము, శివకుండము పక్కన ఉన్నది శుభానంద. ఆ శుభానంద శక్తిపీఠం అని ఒక చోట ఎక్కడనో వివరించారు. అటువంటి శక్తిపీఠం ఇక్కడ కూడా ఉన్నది. అయితే అది 108లో 51వ శక్తిపీఠంగా భావిస్తారు. ఆమెను దర్శనం చేసుకొని కుంకుమ పూజ చేసుకొని అక్కడి నుంచి ఇంకా కొంచెం ముందుకు వస్తే, బయటకు వస్తే అక్కడ ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేశారు. దాంట్లో శంకరుడు, పార్వతి వాళ్ళ వివాహం జరుగుతున్నట్టుగా ఉంటుంది. ఆ మండపంలో ప్రతిరోజు నిత్య కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఆ కాళేశ్వర ముక్తేశ్వర స్వామికి వేద పండితులు ఉన్నారు, ఋగ్వేద యజుర్వేద పండితులు. వాళ్ళు ప్రతిరోజు 11 గంటల నుంచి 12 గంటల వరకు కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఆ కళ్యాణ సమయంలో గనక మనం కళ్యాణ టికెట్ తీసుకొని కూర్చుంటే వాళ్ళు ప్రసాదం ఇస్తారు. పెళ్లి కానిటువంటి వాళ్ళకు అక్కడ కళ్యాణం చేసుకుంటే కళ్యాణం జరుగుతుంది. ఆ విధంగా ఇంకా బయటకు వచ్చి మనం ఇంకా ముందుకు వెళితే అక్కడ ఒక మహామండపం, అగ్ని హోమ మండపం ఉన్నది. అక్కడ నవగ్రహ హోమాలు, తర్వాత చండీ హోమాలు మొదలైనటువంటి హోమాలన్నీ కూడా నిర్వహిస్తారు. మధ్యాహ్నం 11:30 నుంచి 1:30 లోపల ప్రతిరోజు కూడా చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. టికెట్ తీసుకునే వేద పండితులకు చెప్తే ఆనాడు ఎవరు చేసుకుంటామంటే వాళ్లకు చేయిస్తారు. అక్కడి నుంచి మనం మళ్ళీ బయటకు వస్తే ఆ రాజగోపురానికి ఇటుపక్క అటుపక్క రెండు శివలింగాలు, పెద్ద పెద్ద శివలింగాలు ఉన్నాయి. ఒకటి సురాభాండేశ్వరుడు అని పూర్వం చెప్పేవాళ్ళు, ఇటుపక్క నీలకంఠేశ్వరుడు. ఈ రెండు శివలింగాలను ద్వారానికి, ముఖ్య ద్వారానికి ఇటొకటి అటొకటి ఏర్పాటు చేశారు. దాన్ని ముందు నమస్కారం చేసిన తర్వాతనే లోపలికి వెళ్తారు వెళ్ళే వాళ్ళందరూ. మనం తూర్పు ద్వారం నుంచి లోపలికి ప్రవేశించగానే ఎడమ పక్కన పారిజాత వృక్షం ఉంటుంది. పారిజాతం అంటే శ్రీ మహావిష్ణువు స్వర్గాన్ని నుంచి తీసుకువచ్చి రుక్మిణీదేవికి ఇచ్చాడట. ఆ పారిజాత పూలతో శివుడికి పూజ చేస్తే చాలా శ్రేష్టం. పారిజాతం పూలు మొక్క మీద నుంచి, వృక్షం మీద నుంచి తీసుకోవద్దట. అవి కింద రాలితే రాలిన తర్వాతనే లెక్క తీసుకోవాలి. మంచి సువాసన వచ్చేటువంటి చెట్టు ఉంటుంది పారిజాతం. దాని తర్వాత కొంచెం లెఫ్ట్కు కిందికి దిగితే అక్కడ ఉసిరిక చెట్టు. ఉసిరి చెట్టు అంటే కార్తీక మాసంలో కార్తీక దామోదరుడు అంటారు, అటువంటి ఉసిరి చెట్టు ఉంటుంది. దాని దగ్గర 1,00,000 దీపాలు వెలిగించుకుంటారు ముత్తైదువలు. అదొకటి. తర్వాత ఈ జ్ఞానవాపికి బావికి పక్కన మనం లోపలికి పోయిన తర్వాత కుడివైపుకు రైట్ సైడ్లో రెండు మారేడు చెట్లు ఉన్నాయి. దాంట్లో ఏకబిల్వం అని ఒకటి ఉన్నది, త్రిబిల్వం ఒకటి ఉన్నది. ఆ ఏకబిల్వం చాలా శ్రేష్టమైనటువంటిది, మూడు బిల్వాలది కూడా శ్రేష్టమే. మనం గుళ్ళోకి వెళ్ళే ముందు కావాలంటే కుడివైపుకు వెళ్ళి ఆ ఏకబిల్వాన్ని త్రిదళాన్ని తీసుకొని పోయి ఆ గుళ్ళో శివుడి మీద రెండు శివలింగాల మీద ఆ మారేడు దళాలను పెట్టి నమస్కారం చేస్తే ఏకబిల్వం శివార్పణం అని పెడితే చాలు, అన్ని సర్వపాపహరం, అన్నిటిని హరిస్తుంది. అది బిల్వ వృక్షం. ఇంకా చుట్టుపక్కల శివుడి దేవాలయానికి నైరుతి దిక్కులో కూడా ఒక ఉసిరిక చెట్టు ఉన్నది. ఆ ఉసిరి చెట్టు అభిషేక మండపం పక్కన ఉన్నది. అక్కడ కూడా ముత్తైదువలు కార్తీక మాసంలోనూ శ్రావణ మాసంలో పూజ చేసి అక్కడ నైవేద్యాలు అవి దీపాలు వెలిగిస్తారు. అది కూడా చాలా శ్రేష్టమే. కాళేశ్వరం వచ్చినటువంటి భక్తులంతా కూడా ముఖ్య ఆలయం కాళేశ్వరం ముక్తేశ్వరాలయం కాకుండా శ్రీరామాలయం ఒకటి, ఆ తర్వాత సూర్య దేవాలయం కాళేశ్వర ముక్తేశ్వరునికి ఆగ్నేయ దిశలో ఉన్నది. ఆ తర్వాత సరస్వతి దేవాలయం, ఆ తర్వాత ఆదిముక్తేశ్వరాలయం, గోదావరి రోడ్లో ఉన్నటువంటి సంగమేశ్వరాలయం, ఆ పక్కన దత్తాత్రేయ స్వామి దేవాలయం, ఆ తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూస్తే చంద్రశేఖర దేవాలయం, ఇవన్నిటిని కూడా దర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. త్రివేణి సంగమం, జ్ఞాన సరస్వతి తీర్థం, ఇక్కడ సరస్వతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సరస్వతి పక్కన 4 వేదాలు, అథర్వణ వేదం, యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదం, ఈ 4 విగ్రహాల, ఆ తర్వాత సరస్వతీ మాత విగ్రహం. ఆ ఎదురుగా చూస్తే కాళేశ్వరంలో ఉన్నటువంటి గొప్ప త్రివేణి సంగమం, గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తోంది. అసలు స్నానం చేయాల్సింది ఇక్కడిని. దేవాలయంలో అభిషేకం చేసినటువంటి నీళ్లు కూడా అంతర్వాహినిగా లోపల నుంచి ఇక్కడికే వచ్చి త్రివేణి సంగమంలో కలుస్తాయి. అటువంటి చాలా గొప్పనైనటువంటి స్థలం ఇది, త్రివేణి సంగమం, సరస్వతి నది. కాళేశ్వరం వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ఆ గోదావరిలో త్రివేణి సంగమం సరస్వతి స్నానం చేసి, స్నానం చేసేటప్పుడు భార్యాభర్తలు దంపతి స్నానాలు చేస్తారు. తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ పిండ ప్రదానాలు చేసుకుంటారు. సమస్త పితృదేవతలకు పిండ ప్రదానం చేసి తర్వాత అమ్మవార్లకు అంటే బ్రాహ్మణ స్త్రీలకు మొంటెల వాయనాలు కూడా ఇచ్చుకుంటారు. వాయనాలు దాంట్లో పసుపు కుంకుమ, తర్వాత ఒక చాట, పసుపు కుంకుమలు, గాజులు మొదలైనటువంటి పెట్టి దానం చేసుకుంటారు. ఇవన్నీ చేసి మళ్ళీ కాళేశ్వర ముక్తేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. కాళేశ్వరం రాగానే భక్తులు గోదావరిడ్డుకు ముఖ్య ద్వారం దగ్గరికి వస్తే మెట్లు దిగగానే వాళ్ళు నీళ్ల దాకా వెళ్ళడానికి చలువ పందిర్లు వేశారు. చుట్టుపక్కల కూడా వాళ్ళు కూర్చోవటానికి దానికి పందిర్లు ఏర్పాటు చేశారు. తర్వాత ఇక్కడ మెట్ల దగ్గరనే స్త్రీలు గుడ్డలు మార్చుకోవటానికి మంచి రూమ్స్ తయారు చేశారు. ఆ తర్వాత నీళ్ల దగ్గర కూడా ఆ బట్టలు మార్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసింది. వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని స్నానం చేసి చలవ పందిళ్లలో కూర్చొని ఇక్కడ తీర్థ విధులు గోదావరి ప్రాణహిత సరస్వతి నదుల సంగమం దగ్గర పిండ ప్రదానాలు, దానాలు, ధర్మాలు అన్నీ చేసుకొని మీరు వెళితే నిజంగా ఆ కాళేశ్వర ముక్తీశ్వరుని కృపా కటాక్షాలకు లోను కావాల్సిందే. ఆయన ఆశీర్వాదాలు మీకు అనుగ్రహాలు వరాలు తప్పకుండా లభిస్తాయి. కాళేశ్వరం వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పురాతన దేవాలయాలను దర్శించుకోవాలి. కాళేశ్వరానికి తూర్పు వైపున మహదేవ్పూర్ పక్కన అంబటపల్లి దగ్గర మేడిగడ్డ ప్రాజెక్టుకు దగ్గరలో అమరేశ్వర ఆలయం ఉన్నది. చాలా పురాతనమైనటువంటి ఆలయం, దాన్ని దర్శించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడికి వస్తే అన్నారం ద్వారా చెన్నూరు వైపు వెళ్ళిపోతే చెన్నూరులో జగన్నాథేశ్వర దేవాలయం, అగస్త్యేశ్వర దేవాలయం ఉన్నాయి. తర్వాత దామరకుంట దగ్గర అన్నపూర్ణ మర్రి అని ఉంది, మానేరు కలిసే చోటు. ఆ తర్వాత ఇంకా ముందుకు వెళితే పారపల్లిలో కాలభైరవ స్వామి ఉన్నాడు. ఇంకా ఇక్కడి నుంచి కనుక ఇంకా 150 కిలోమీటర్ల దూరం వెళితే దంతేశ్వరి మాత దంతెవాడలో ఛత్తీస్గఢ్లో ఉన్నది. ఆ దంతెవాడ ఆమె కూడా శక్తిపీఠం, అది దర్శించుకోవచ్చు. ఇంకా ముందుకు వస్తే మహాదేవపురంలో మహాదేవుని దేవాలయం కూడా ఉన్నది. తర్వాత బొమ్మాపురం దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉన్నది. ఇటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పురాతన దేవాలయం దర్శించుకొని పునీతులు కావాలని భావిస్తున్నాం. నా పేరు డాక్టర్ మాడుగుల భాస్కర శర్మ. కాళేశ్వరంలో జన్మించి కాళేశ్వరంలో మా నాన్నగారితో పాటుగా 1976 నుంచి 82 వరకు ఉచితంగా శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రం చేసినటువంటి వాళ్ళము. ఆ తర్వాత నేను నవోదయ విద్యాలయలో పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్గా పనిచేసి 33 సంవత్సరాల తర్వాత రిటైర్ అయినటువంటి వ్యక్తిని. కాళేశ్వరంలో ఉంటూ మళ్ళీ పౌరోహిత్యం ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను. మీకందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్లకు శుభాలు కలుగుగాక, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి కరుణా కటాక్షాలు కలుగుగాక అని భావిస్తూ ముగిస్తున్నాను. జయ కాళేశ్వర ముక్తేశ్వర, హర హర మహాదేవ.